బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ప్రధాన కాలువైన పాత, కొత్త గుడిపల్లి కాలువలతో పాటు రేబాల కాలువల్లో పూడిక తీయించాలని సిపిఎం పార్టీ నాయకులు సోమవారం నగర పంచాయతీ అధికారులను కోరారు. గుడిపల్లి కాలువల్లో సంవత్సరాల తరబడి పూడిక తీయకపోవడంతో పై వరకు పూడిపోయి ఉన్నాయని, దీనివల్ల మురికి నీరు ఎక్కడికక్కడ ఆగిపోయి పురుగులు, దోమలతో పాటుగా దుర్గంధం వెదజల్లుతోందని వారు తెలిపారు. ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాబోయేది వర్షాకాలం కావడం వల్ల ఈ మురికి దోమలతో సీజనల్ వ్యాధులైన malaria, typhoid, chikungunya, dengue వంటి ప్రాణాంతక వ్యాధులు ప్రబలి ప్రజలు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో ఈ ప్రాంతంలో సీజన్ వ్యాధులతో ప్రజలు తమ ప్రాణాలతో పాటు ఆర్థికంగా నష్టపోవడం జరిగిందని వారు తెలిపారు. అధికారులు సత్వరమే చర్యలు చేపట్టి ఈ కాలువల్లో పూడికతో పాటు చెత్తా చెదారాలను, గడ్డిని తొలగించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పోతంశెట్టి శ్రీనివాసులు, షేక్ మునీర్ అహ్మద్, షేక్ జానీ బాషా, మొల్తాటి శ్రీనివాసులు, షేక్ కాదర్ బాషా, ఒంటేరు ప్రభాకర్, దత్తా శ్రీ కోటయ్య, కొమ్మి శ్రీనివాసులు, పడవల సుబ్రహ్మణ్యం, చల్లగొలుసు మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రధానంగా మూడు మేజర్ డ్రైన్లు ఉన్నాయి. పాత గుడపల్లి కాలువ, కొత్త గుడపల్లి కాలువ, రేబాల కాలువలు. ఇవి కొద్ది కాలంగా పూడిక తీయకపోవడం వల్ల పూడుకోపోయి ఉన్నాయి. మరి కొన్ని ప్రాంతాల్లో పూడిక పై వరకు పేరుకోపోయి ఉంది. దీనివల్ల ఆ ప్రాంతాల్లో దోమలు, పురుగులు విపరీతంగా ప్రబలిపోయి అంటురోగాలు వచ్చే ప్రమాదం ఉంది. వచ్చేది వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులైన మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి ప్రాణ ప్రాణాంతకమైన వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మేము ముందస్తుగా కమిషనర్ గారిని కలిసి ఆ కాలువలు పూడిక తీయించేసి రాబోయే ప్రమాదాలని నివారించాల్సిందిగా మేము కోరాము. దాని మీద సార్తో మాట్లాడినా కూడా సార్ ఉండి మేము ఆ పని మేము కూడా ప్రాణ ఎస్టిమేషన్ తయారు చేస్తున్నాం, తొందరలోనే పూడిక తీయించి రేపు వర్షాకాలంలో అవన్నీ రెడీ చేస్తామని చెప్పారు. వీటితో పాటు బాంబే రోడ్డుకి రెండు పక్కల ఉన్న డ్రైన్లు కూడా పూడిక తీయమని కోరాము, వాటిని కూడా తీస్తామని చెప్పి ఆయన ఈ సందర్భంగా తెలిపారు. పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు సత్వరమే ఈ డ్రైన్లు పూడిక తీయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
శ్రీనివాసులు, పట్టణ కమిటీ కార్యదర్శిని. ఈరోజు మనకి అప్లికేషన్ ఇచ్చిన ముఖ్య ఉద్దేశం గుడిపల్లి కాలువ పాతది కొత్తది రెండు పూర్తిగా డ్యామేజ్లు, పూర్తిగా చెత్త చెదారంతో పేరుకొని పోయి ప్రస్తుతం ఇప్పటికే ఆడ పురుగులు రకరకాలన్నీ తేలాడుతుండి. దీంట్లో పాత గుడిపల్లి కాలువ అయితే ఆడ ఆల్రెడీ ఇది బండ కట్టుండారు. దాని పైకి వచ్చి పురుగులను పైకి వచ్చి డ్యామ్ ఆగిపోయి అవతలకి పో- పోని పరిస్థితి. నేనంతా మా కమిటీ తరఫున అందరం పోయి ఆడ విచారించి ఫోటోలు తీసుకొచ్చి దాని మీద అర్జీ ఇచ్చాం. వెంటనే అవి కానీ చేయకపోతే రాబోయే వర్షాకాలం ఆ చెత్త అంతా ఆ బండ మీదకి వచ్చి కొంచెం డ్యామేజ్ చేసే పరిస్థితి, ప్రజలకి ఇబ్బంది వచ్చే పరిస్థితి. దాని మీద ఈరోజు అప్లికేషన్ ఇచ్చాం. రెండోది ఏంటంటే బుచ్చుడి పాలన ఈ సైడ్ కాలు డ్రైనేజీ పారిశుధ్యం కూడా నాలుగు నెలలకు ఒకసారి, ఐదు నెలలకి ఇస్తున్నారు, చేస్తున్నారు.